ఇప్పుడు ఇన్నేళ్ళ చరిత్ర కాంగ్రెస్ పార్టీ కంప్లీట్ చేసుకుంది కానా, ఇక రానున్న రోజులలో దేశంలో ఇంకా ముందుకు పోతుంది అంటారా?
ఎందుకు పోతుంది? దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా దేశం లేదు, దేశం లేకుండా కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రాజకీయ నాయకులు కానీ ఒక రాజకీయ రంగం కానీ ప్రపంచంలో ఎక్కలేని విధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం బతుకున్నదంటే అది కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదులు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది భారతదేశంలో.
ఓకే, అంటే ఖచ్చితంగా ఎప్పుడు ఉంటుందని చెప్తా ఉన్నారు. కానీ మరి కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇక దేశంలో రాదు అని అటు బీజేపీ, ఇటు రాష్ట్రంలో రాదు అని బీఆర్ఎస్ బల్లగుద్ది చెప్తా ఉన్నాయి.
అది కొత్త బిచ్చగాలికి పొద్దేరు కదా అన్నట్టు అది కొత్తగా వచ్చిన వాళ్ళకి అట్లా ఉంటుంది. కానీ ఈ పునాదులు ఏంది, కాంగ్రెస్ పార్టీ జనంలో ఎలా కలిసి ఉంది, ప్రతి మనిషితో కాంగ్రెస్కున్న అనుబంధం ఏందనేది వాళ్ళు బాగా తెలుసు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడున్న సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కొత్త జనరేషన్కి కాంగ్రెస్ పార్టీ గురించి సగం తెలుసు సగం తెలియదు కాబట్టి వాళ్ళని ఏదో మెస్మరైజ్ చేయాలనే ఒక ఉద్దేశం తప్పితే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ మించిన పార్టీ భారతదేశంలో ఇంకోటి లేదు.
మరి అంటే నిజంగా గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉంటే మరి ఎందుకు మీరు ఈ దేశంలో అధికారంలోకి రాలేకపోతా ఉన్నారు ఇన్నేళ్ళ నుంచి?
అధికారం రావడానికి చాలా పారామీటర్స్ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మేము చూస్తే ఓట్ చోరీ కార్యక్రమం తీసుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో దొంగ ఓట్లు పెట్టడం కానీ ఓట్ చోరీ చేయడం కానీ దీనివల్ల మేము రాలేకపోతున్నాం. కానీ ఇప్పుడు మేము ఛాలెంజ్ చేస్తున్నాం బీజేపీ పార్టీకి డైరెక్ట్ ఓపెన్ ఛాలెంజ్. మీరు ఈవీఎం పక్కన పెట్టండి, బ్యాలెట్ విధానానికి రాండి. కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవదో భారతదేశంలో మేము కూడా చూస్తాం. మీరు బ్యాలెట్ పెట్టండి, నెల రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాకపోతే నేను పార్టీకి నేనే బేషరతుగా నేనే జుమ్మేదారు తీసుకుంటా.
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఓట్ చోరీ ద్వారా మాత్రం వీళ్ళు అధికారంలోకి వస్తారంటారా?
మా నాయకుడు ప్రతి క్లియర్గా డేటా మొత్తం క్రానికల్ డేటా ఇచ్చినారు. ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు, ఎట్లా యాడ్ అవుతున్నాయి, ఎవరెవరు ఎన్నిసార్లు ఓటు వేస్తున్నారు అనేది క్లియర్గా మనం డేటా ఇవ్వడం జరిగింది. దాని మీద ఈ రోజు వరకు స్పందించట్లే. పార్లమెంట్లో ఎందుకు భయపడుతున్నాడు? అలా నిజంగా నువ్వు కరెక్ట్ అయితే పార్లమెంట్లో ఎందుకు డిస్కస్ చేయలేదు? పార్లమెంట్లో డిస్కషన్కి రావడానికి వైస్ ప్రెసిడెంట్ గారు ట్రై చేస్తే ఆయనని ఎంత అవమానకరంగా బయటకు పంపించినారు. ఇదేనా ప్రజాస్వామ్య విలువలు? అదొక పార్టీ, దానికి అసలు సిగ్గుశరం ఏమైనా ఉందా బీజేపీకి?
అంటే ఇంత మాట అంటున్నారు కానీ మరి మీరు ఇన్ని అన్నా కూడా కంటిన్యూస్గా వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు కదా.
ఇప్పుడు అవి మిషన్స్, ఈవీఎం మిషన్ వల్ల మనకి జరుగుతుంది. నేను అందుకే అంటున్నా, మీరు వచ్చే దమ్ముంది కదా, మీరు ఇన్నిసార్లు గెలిచినారు కదా, దా ఒక్కసారి బ్యాలెట్కి పోదాం, దా బ్యాలెట్ ఓపెన్ ఛాలెంజ్, బ్యాలెట్కి పోయి ఒక ఎలక్షన్ చేద్దాం. బట్ ఒకటి పైలట్కి ఒక కాన్సెన్సెస్ చూడండి, ఒక బ్యాలెట్ ఎలక్షన్ పోదాం, ఎవరిదేందో అక్కడ సత్తా చూసుకుందాం.
రాష్ట్రంలో మీరు అనుకున్నట్టు సక్సీడ్ అయినా అనుకుంటున్నారా వచ్చిన ఈ 2 ఏళ్ల పాలనలో?
2 ఏళ్లలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా దేనికి తక్కువ చేయకుండా గత 10 ఏళ్లలో రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసినారు. బడ్జెట్ ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేయాలని ఈరోజు రేవంత్ అన్న రోజుకి 18 గంటలు కష్టపడుతున్నాడు. ఒక పక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఒక పక్క వెల్ఫేర్ యాక్టివిటీస్, ఏది ఉంటే అది.
చేతికి రూపాయి దొరికాకనే ఎమ్మటే పేదవాడికి ఆ జేబులో వచ్చే రూపాయి పెట్టాలనేది అన్న ఆలోచన. అంత మంచి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఏ ఎన్నికలు జరిగినా అవతలకి డిపాజిట్ రావట్లే.
అంటే ఇప్పుడు 10 ఏళ్లలో దివాలా తీసింది అంటున్నారు కదా, నిజంగా 10 ఏళ్లలో దివాలా తీసుంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎందుకు పెరిగింది? పాడి పండించడంలో తెలంగాణ ముందెందుకు ఉన్నది? నీళ్ళు ఎందుకు వచ్చినాయి? ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఎందుకు వచ్చినాయి? బెంగళూరును కూడా ఈవెన్ 21 to 22 ఇయర్లో IT సెక్టార్లో ఎందుకు హైదరాబాద్ బీట్ చేసింది అనేది బీఆర్ఎస్ వాళ్ళ వాదన.
ఇప్పుడు ఈ IT sector రావడానికి ఏమైనా 10 ఏళ్ళు కేసీఆర్ అని తీసుకొని వచ్చిండా? కేటీఆర్ కొత్తగా ఏమైనా అమెరికా పోయి అప్పుడే ల్యాప్టాప్ కొనుక్కొని వచ్చి హైదరాబాద్ వాళ్ళకి ల్యాప్టాప్ చూపించిండా? ఇది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పునాదులు లేపింది. ఇక్కడ ఓఆర్ఆర్ తీసుకురావడం కానీ IT industry తీసుకొచ్చింది రాహుల్ గాంధీ. స్టోన్స్ మీరు ఎక్కడికైనా పోయి చూడండి, ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇక్కడికి IT వచ్చింది.
ఫౌండేషన్ స్టోన్స్ కాంగ్రెస్ వేసిందా?
ఫౌండేషన్ కాంగ్రెస్ వేసేయండి, IT తీసుకొచ్చింది రాహుల్ గాంధీ, సెల్ ఫోన్ తీసుకొచ్చింది రాహుల్ గాంధీ, ఈ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చింది ఐఐటి, ఐఐఎం ఎక్కడ, ఐఎస్బి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ. ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెట్రో తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓఆర్ఆర్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దానికి రంగులు వేసుకోరు 10 ఏళ్ళు రంగులు వేసుకొని మీ డెవలప్మెంట్ అంటే నడుస్తుందా?
ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్ళలో ఏం కాలేదానా?
10 ఏళ్ళలో అయినాయి. ఏమైనా రంగులు వేసుకోవడం అయింది. వాళ్ళు కోట్లు వేసుకొని రోడ్ల మీద తిరుక్కుంటా మేమే చేసినాం మేమే అని ఒక గ్లోబల్ ప్రచారం చేసినారు. దేశాలు తిరగడం, ఉన్న డబ్బులన్నీ కూడా మీడియాకి ఖర్చు పెట్టి పేపర్ యాడ్లు భారతదేశంలో 33 రాష్ట్రాలకి కొన్ని లక్షలు డబ్బులు పెట్టి యాడ్స్ ఇచ్చుకొని నేనే నేనే అన్ని చేసినా అని చెప్పారు. కానీ జనాలు నమ్మలే. వీళ్ళందరూ జనాలు ఇలాంటి వాళ్ళు బిచ్చగాళ్ళు ఎంతమంది రోజు చూస్తారు పోతుంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు ఎవరు ఏం చేసారు అనేది.
అంటే సరే, నిజంగా వాళ్ళు ఏం చేయలేదు అనుకుందాం, కాసేపు మీరే చాలా చేశారు అనుకుందాం. మరి ఎందుకు ఈ 2 ఏళ్లలో మీ పైన ఇంత వ్యతిరేకత వచ్చింది? ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి పైన లేని వ్యతిరేకత రేవంత్ రెడ్డి గారి మీద వచ్చింది.
ఎక్కడొచ్చింది?
రాలేదంటే జనాల్లో తిట్లు తిడతా ఉన్నారు, జనాలను ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఎక్కడ తిట్లు ఎవరున్నారు? వాళ్ళు 100 100 500 ఇచ్చిన పెయిడ్ ఆర్టిస్టులతో తిట్టిస్తా తిట్టినట్టేనా? మరి ఎందుకో జూబ్లీహిల్స్ లో మాకు ఎందుకు అయితే మా సీటా జూబ్లీహిల్స్? ఇప్పుడు హైదరాబాద్ లో మేము డెవలప్ చేసిన అన్నారు. కంటోన్మెంట్ నెల రోజుల్లోనే ఎమ్మటే ఎంపీ ఎలక్షన్ కి ఉప ఎన్నిక వచ్చింది, గెలిచిరా లేదా? జూబ్లీహిల్స్ రెండో ఎన్నిక వచ్చింది, గెలిచిరా లేదా? ఏం మెజార్టీ? జూబ్లీహిల్స్ లో సిట్టింగ్ 3 సార్లు గెలిచి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే చనిపోతే కూడా వాళ్ళ సతీమణి నిలబడితే కూడా పార్టీ మరి పెట్టిన క్యాండిడేట్ని గెలిపించి దాని అర్థం ఏంది? ఎవరో సోషల్ మీడియాలో మనం ఎక్కడో ఇద్దరు 500 1000 రూపాయలు ఇచ్చి సీఎం గారిని తిట్టిస్తే మాత్రం అది చెల్తుందా?
అంటే ఇప్పుడు జనాల నుంచి వచ్చే వ్యతిరేకత అంతా కూడా కేవలం వాడు పెయిడ్ ఆర్టిస్ట్లే అంటారా?
పెయిడ్ ఆర్టిస్టులే మరి, పెయిడ్ ఆర్టిస్టులే షూర్.
షోరా?
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఓటుకే మ్యాండేటరీ కదా, మనమైతే ఆ ఓట్లు అయితే మేము వేసుకునేది కాదు కదా, జనాలే కదా. బస్తీలు అన్నీ ఉన్నాయి, ఆ బస్తీలోనే మాకు మెజార్టీ వచ్చిందంటే దాని అర్థం ఏంది? పేదవాళ్ళు మమ్మల్ని నమ్మినట్టే కదా, బస్తీ వాసులు మాతో ఉన్నట్టే కదా, హైదరాబాద్ వాసులందరూ మాతో ఉన్నట్టే కదా. హైదరాబాద్ వాళ్ళకి ఎప్పుడు కూడా అభివృద్ధి కావాలి, కాన్స్టెంట్ గవర్నమెంట్ కావాలి, గట్టి లీడర్ ఉండాలి. గట్టి లీడర్ ఈ రోజు ఎవరు? తెలంగాణ మొత్తం భూతద్దం పెట్టి పెడితే రేవంత్ అన్న మించిన లీడర్ ఎవరైనా ఉన్నారా?
కేసీఆర్ కంటే కూడా పెద్ద లీడర్ అని అనుకుంటున్నారా మీరు?
కేసీఆర్ ఆయన ఫామ్ హౌస్ లోనే లీడరు. కేసీఆర్ చెప్తే జరిగేది ఏంటంటే ఆ ఫామ్ హౌస్ లో కూర్చొని పంపు సెట్ అయ్యి పంపు సెట్ బంద్ చేయి వాళ్ళు చెప్తే ఆయన అక్కడి వరకే లీడరు, రాష్ట్రానికి ఏం లీడర్ కాదు. ఆయన ఎప్పుడు బయటకు వచ్చిండు? ప్రతిపక్ష నాయకుడు కూడా ఎప్పుడైనా బయటకు వచ్చిండా? ఏ విషయమైనా మాట్లాడిండా?
ఇప్పుడు వస్తా, వచ్చిన తర్వాత నన్ను మీరు తట్టుకోలేరు, ఒక్కొక్కరు తోలు తీస్తా అని వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. మరి
ఆయనకి ఏంటంటే ఇప్పుడు రాష్ట్రపతికి 2 అతిథి గృహాలు ఉంటాయి, చలికాలం ఒక దగ్గర, ఎండాకాలం ఒక దగ్గర అట్లా ఉండేటట్టు. ఆయన కూడా ఏంటంటే ఫామ్ హౌస్ లో ఉండి ఉండి బోర్ కొట్టింది, just for change, climate change, చలి బాగున్నట్టుంది, అందుకని సిటీలోకి వస్తా అంటున్నా, అంతకుమించి ఏం లేదు ఆయన.
అంతే అంటారా?
అంతే.
అంటే మరి ఆయన అనుకున్నట్టు ఉద్యమం మొదలు పెడతా, ఇంత ముందుకు ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క అంటుండ్రు, మార్పులు ఏం జరగవంటారా?
మార్పులు ఏం జరగవు. ఆయన మార్పులు చేసేటోడు అయితే ఆయన ఫామ్ హౌస్లో ఇన్ని రోజులు ఉండాల్సిన అవసరం లేదు. ఆయన స్థాయి, ఆయన స్టామినా ఏందో ఆయనకు కూడా అర్థమైపోయింది. అందుకనే ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లేదు.
ఓకే.
మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఒక్కసారైనా మాట మీద ఉండండి, రాండి అసెంబ్లీకి రాండి. అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వాన్ని మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. మా రేవంత్ అన్న సర్కార్ కూడా ఏం చేస్తున్నారో కూడా మేము కూడా చెప్పుకుంటాం. అసెంబ్లీలో మాట్లాడదాం రాండి. ప్రెస్ మీట్లు పెట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇంకోసారి ముఖ్యమంత్రిని కూడా మర్యాద ఇచ్చి మాట్లాడాలి వాళ్ళు.
అంటే సార్ అన్నప్పుడు మీరే ముఖ్యమంత్రి అన్నారు, ప్రెస్ మీట్లు అన్నారు, మర్యాద అన్నారు కనుక నిజంగా ఇంత మర్యాద ఇవ్వకుండా, కనీస వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా బూతులు వాడింది రేవంత్ రెడ్డి గారే కదా అన్న?
ఇప్పుడు ఈ యొక్క ఒరవడి తీసుకొచ్చింది ఎవరు మీరు చెప్పండి? తెలంగాణలో చిన్న పిల్లోని అడిగినా చెప్తారు. రాజకీయాలు బూతులు పట్టుకొచ్చింది ఎవరు? బూతులు పట్టుకొచ్చింది కేసీఆర్, బూతులు పట్టుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. మరి వాళ్ళకి సంస్కృతంలో చెప్తే అర్థమవుతుందా? ఎవడు ఏ ఆట ఆడితే ఆ ఆటలోనే జవాబు ఇవ్వడం రేవంత్ అన్న style.
But everything has their limit అన్న, దానికి ఒక పరిధి అనేది ఉంటుంది కదా. ఆ పరిధిని రేవంత్ రెడ్డి గారు దాటిరు అనేది ఇప్పుడు చాలా మంది వ్యక్తం చేస్తా ఉన్నారు.
మేము పరిధి ఎప్పుడు పరిధి లేదు, పరిధి దాటలేదు. ఇది ఈ ఒరవడి తీసుకొచ్చింది వాళ్ళు. వాళ్ళకి ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుంది, మంచిగా మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు.
అంటే ఎట్లా అన్న చావు కోరుకోవడం అంట.
ఇప్పుడు అట్లంటే కేసీఆర్ గారిది మొత్తం మనం 14 ఏళ్ళు ఆయన మాట్లాడింది తీస్తే సాధారణ రోడ్డు మీద బిజినెస్ చేసుకునే వాళ్ళని కూడా ఇలా కోరుకుండు, తన్నాలి, తరమాలి, పోవాలి, గీవాలి, సావాలి, సంపుతాం, నరుకుతాం, తొక్కుతాం, తల కోస్తాం, నాలుక కోసుకుంటాం, అందరినీ నార్మల్ జనాలు ఓటర్లు అన్నాడు.
తెలంగాణ బిడ్డలనేనా?
తప్పేలే. ఇప్పుడు భాష అది తీసుకొచ్చింది ఆయన, ఆయనకి ఆ రీతిలో చెప్తేనే ఆయనకు అర్థమవుతుంది అనేది సీఎం గారి ఆలోచన.
ఓకే.
అంతకు మించి సీఎం గారు ఎంత జనాల మీద ఎట్లా ఔదార్యం ఉంటుందో అది అందరికీ తెలుసు.
విషయం అంటే వాళ్ళకి సంబంధించి అట్లే సమాధానం చెప్పాలని చెప్తున్నారు అని అనుకుందాం. మీరు ప్రజాపాలన అని ట్యాగ్ లైన్తో వచ్చారు కదా, ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఎక్కువ జనాలతో మమేకం కాలేకపోతా ఉన్నారు, ఎందుకు కలవలేకపోతా ఉన్నారు?
అసలు ఇప్పుడు మీరు చూస్తే చరిత్రలో ఏ సీఎం లేనట్టు రోజుకి 18 గంటలు జనాల్లోనే ఉంటుండు, ఎక్కడికి వెళ్ళలేదు చెప్పండి.
ఉంటుండ నిజంగా అడుగుతున్నా, 18 గంటలు ఉంటుండ అన్న జనాలలో?
ఈవెన్ సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఉంటున్నారు. ఎందుకు రోజు రాండి రాండి నాతో పాటు రండి, నేను తీసుకొని వెళ్తా. రోజు సీఎం గారిని కలవకుండా కార్యకర్తలను కలవకుండా ఉంటున్నారా? ప్రజాభవన్కి రాకుండా ఉంటున్నారా? సెక్రటరియట్ రాకుండా ఉంటున్నారా? లేకపోతే జిల్లాల వైజ్గా మీటింగ్లు పెట్టకుండా ఉంటున్నారా? రోజు ఐఏఎస్ ఐపీఎస్ రివ్యూలు జరగట్లేదా? ఈవెన్ వాళ్ళే అంటున్నారు కదా సర్పంచ్ ఎలక్షన్లు కూడా జనాల దగ్గరకు పోతున్నారు, ఉప ఎన్నికలు కూడా గల్లీ గల్లీ పోతున్నారని. పొద్దున్న లేస్తే సీఎం జనాల్లోనే ఉంటున్నారు. ప్రతిపక్ష నాయకులే చెప్తున్నారు సీఎం చిన్న ఎలక్షన్లో కూడా జనాలకు వెళ్తున్నారు.
అంటే ప్రచారంలో ఉన్నారన్న, అంటే పబ్లిక్ సమస్యల పైన ఉన్నారా అని.
పబ్లిక్ ప్రతి సమస్యలను ఏ స్కీమ్ పెట్టినా అది జనాల్లో కూర్చొని జనాలతో మాట్లాడే లాంచ్ చేసింది. కానీ ఏది కూడా మీరు చెప్పండి, కేసీఆర్ జనాలు ఉన్నారా, రేవంత్ అన్న జనాలు ఉన్నారా? రాండి ఇప్పుడు వెళ్ళి బయట ఇప్పుడు మనమే అడుగుదాం, మీరే కెమెరాలతో రాండి బయటికి వెళ్ళి అడుగుదాం. ఆయన సీఎం ఉన్నప్పుడు ఏ రోజైనా కూడా ప్రగతి భవన్ దాటి బయటకు వచ్చిండా? ఎవరన్నా ప్రగతి భవన్ లోపలికి తీసుకుపోయిండా? ఆయన బయటకు వచ్చిండా? మినిస్టర్లను కూడా కలవలేదు ఆయన. ఇప్పుడు ఈటల రాజేందర్ ఎందుకు ఆ రోజు ఉన్నది? ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఆయనకు తెలియకుండానే మీటింగ్లు జరిగినాయి. ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా? ఇక్కడ అందరిని కలుస్తున్నారు. ఇప్పుడే మా బోటి సాధారణ కార్యకర్తలు కూడా ముఖ్యమంత్రి గారికి ఏదైనా చెప్పుకోవాలనుకుంటే 24 గంటల్లో కలిసే సౌబల్యం ఇప్పుడు ఉంది. ఇంతకుముందు ఆ స్వేచ్ఛ ఉంది, ఎందుకు లేదు?
ఉన్నదా స్వేచ్ఛ ఉన్నదా మీకు? ఓకే
కాంగ్రెస్ పార్టీలో కానీ అన్నింటిలో స్వేచ్ఛ ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఇట్లా స్వేచ్ఛ, కార్యకర్తలను గౌరవిస్తారు, ప్రజలను గౌరవిస్తారు, నాయకులకి కూడా ఒక స్వేచ్ఛ ఉంటుంది, ఏదైనా మాట్లాడచ్చు, చెప్పొచ్చు, డెమోక్రసీ ఎక్కువ ఉంటుంది.
ఓకే, thank you అన్న, thank you so much.
Okay, thanks.